హలో, నేను మీ జర్నలిస్ట్ అంజన్ రెడ్డి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్ అటెండ్ అయ్యారు నంద్యాలలో. అది నీటిపారుదలకు సంబంధించి. ఆ సభలో కూడా చెప్పారు ఆయన, నిన్న ఢిల్లీలో జరిగిన బానకచర్ల గోదావరి ప్రాజెక్టు గురించి, తర్వాత Krishna river management board and Godavari river management బోర్డులు, ఈ బోర్డులు ఏర్పాటు అవుతున్నాయి, ఒకటి హైదరాబాద్లో, ఒకటి విజయవాడలోను, అంటే అమరావతిలో అని చెప్పారు. సార్, మాకు రిక్వెస్ట్ అండి, యాజ్ అ రాయలసీమ వాసిగా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుని కర్నూలులో ఏర్పాటు చేస్తే బాగుంటుందని మేము ఆలోచిస్తున్నాం, అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రివర్ మేనేజ్మెంట్ బోర్డు కర్నూలులో ఉంటే కర్నూలుకు కూడా దేశవ్యాప్తంగా కొంచెం తెలుస్తుంది, ఇంకా ఎక్కువ. అది ఒక మనకిప్పుడు ఆంధ్రాలో విజయవాడ, వైజాగ్ తర్వాత మూడో సిటీ మనకు తెలుసు, కానీ దేశవ్యాప్తంగా ఇంకా బాగా తెలుస్తుందని నా అభిప్రాయం. ఎందుకు తెలుస్తుంది అంటే దాదాపు కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్ అనేది, రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనేది కర్నూలులో ఉంటే ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలు, మూడు రాష్ట్రాల్లో అధికారులు కావచ్చు, ఏదైనా మీటింగ్ జరిగితే ఖచ్చితంగా వాళ్ళు కర్నూలు రావాల్సి ఉంటుంది. కర్నూలులో మీటింగ్లు పెట్టుకోగలిగితే, ఆ మీటింగులు జరిగినప్పుడు కర్నూలుకు రాకపోకలు సాగిస్తున్నప్పుడు మీడియా కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో కావచ్చు, ఇవన్నీ రాస్తూ ఉంటారు కర్నూలు గురించి, కర్నూలు మీటింగ్ గురించి, కృష్ణా రివర్ బోర్డు మీద. ఇది ఒక పాయింట్. అయితే రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనేది కర్నూలులో మధ్యలో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అమరావతి కానీ విజయవాడలో కానీ అది టేల్ ఎండ్, అంటే సముద్రం కలిసే ప్రాంతం కృష్ణా జలాలు. ఇంకా హైదరాబాద్ విషయానికి వస్తే గోదావరి మేనేజ్మెంట్ బోర్డు అది ప్రాబ్లం లేదు. హైదరాబాద్ లాంటి సిటీకి ట్రాన్స్పోర్ట్, ఇక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అక్కడ లేవు. వేరే జిల్లాల్లో పెట్టడానికి, లేకపోతే గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న హెడ్ క్వార్టర్లో పెట్టడానికి. కానీ మనకు అలా కాదు. మీరు కర్నూలులో ఎయిర్పోర్ట్ డెవలప్ చేశారు, కర్నూలులో ల్యాండింగ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ ఫ్లైట్లు కూడా తిరుగుతున్నాయి, విజయవాడ నుంచి తిరుగుతున్నాయి, బెంగళూరు నుంచి తిరుగుతున్నాయి, హైదరాబాద్ నుంచి తిరుగుతున్నాయి. సో కనెక్టివిటీ ఇష్యూ లేదు అధికారులకు కానీ వేరే వాళ్ళకి కానీ. సో మా రాయలసీమ ప్రాంతానికి ఒక మంచి బోర్డు, ఒక మంచి ఆఫీసెస్, సింపుల్ ఆఫీసే కావచ్చు, పెద్ద హడావుడి ఉండకపోవచ్చు, కొంతమంది అధికారులు కొంతమంది స్టాఫ్తో ఉండొచ్చు. బట్ ఇది ఒక అభివృద్ధికి ఒక చిన్న అడుగు లాంటిది కూడా ఉంటుందని నా అభిప్రాయం. ప్లీజ్ ఈ రిక్వెస్ట్ని రిక్వెస్ట్గా చూసి కన్సిడర్ చేయాలని అనుకుంటున్నా, చేస్తారని అనుకుంటున్నా. Thank you very much. Thanks for watching.